చేసావా?
లేదయ్యా, ఇంకా పీరియడ్ అవ్వలేదు, ఈలోపే భోజనం. ఎవడ్రా నన్ను ఇప్పుడు మారిముత్తని పిలిచాడా? అడుగుతున్నాను కదా. అరే రాస్కల్స్, చూసుకుంటాను చూసుకుంటాను. ఒకే రోజు సారించి మారిముత్తుగా మార్చేసావు కదా. కనకవేలో.
ఎవరు సార్?
నేనే. నువ్వు స్పోర్ట్స్ డే అని జరిపించి నాకుండే మర్యాద చెడిపేశావు కదా, కాస్త కనికరించకూడదా?
సార్, మిమ్మల్ని ఒక విషయం అడగచ్చా?
చిన్నపిల్లలు అడుగుతున్నారు, నీకేంటయ్యా, బాగా అడుగు.
వానది మిస్ ఎక్కడైనా చూసారా?
ఏంటయ్యా, నేను జీవితం గురించి మాట్లాడుతుంటే నువ్వు వానది గురించి అడుగుతున్నావు. ఆగవయ్యా.
వానది మిస్
ఉండవయ్యా. అయ్యా, నా మాట కాస్త వింటావా?
Hello Vanathi miss, Vanathi miss, hello Vanathi miss.
తను అటువైపు వెళ్ళిపోయింది.
Thanks Marimuthu. Hi Vanathi miss, మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాను, మీరేమో.
హాయ్ రాహుల్.
మిస్, అక్కడ చూడండి చీమ.
ఎక్కడ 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 ఎక్కడ
ఇక్కడ ఇక్కడ లేదు, మీరు స్వీట్ గా ఉంటారు కదా, అందుకే చీమ ఉందని చెప్పాను.
ఎక్కడ? సో స్వీట్ నువ్వు.
ఏంటండి టక్కుమని ముద్దు పెట్టేశారు, అదే పబ్లిక్ ప్లేస్ లో.
సార్, చిన్న పిల్లాడే కదా సార్.
మీరెలా అనుకుంటున్నారు? లేదు, మీరెలా అనుకుంటున్నారు, కానీ వీడు పోరా.
సార్, తల మీద కొట్టే అలవాటు మార్చుకోండి. సెక్షన్ సెవెంటీన్ ప్రకారం ఒక టీచర్ ఒక స్టూడెంట్ ని
పోరా వాగుడుకాయ.
ఎరా, నీకు అసహ్యంగా లేదు? నన్ను చూసి దాక్కుని వెళుతున్నావు ఏంటి? డబ్బు ఇచ్చేసి నీ వెనకాలే తిరగాలనుకుంటున్నావా?
ఇంకొక నెల ఎలాగైనా వడ్డీతో కట్టేస్తాను.
రేయ్, ఇదే కదరా నాలుగు నెలలుగా చెప్తున్నావు. నాకిప్పుడు డబ్బు రావాలి. మీరు వెళ్ళండి. రాకపోతే నీ తల విరిగిపోతుంది.
అన్నా, స్కూల్ అన్నా, నలుగురు చూస్తే అసహ్యంగా ఉంటుందన్నా.
డబ్బు తీసుకున్నావు కదా, అప్పుడు ఆలోచించుండాలి. లేదా నన్ను చూసి దాక్కుని వెళ్ళేవే, అప్పుడు ఆలోచించుండాలి. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నాకిప్పుడు నా డబ్బు రావాలి.
అన్నా, నేనేమైనా ఇవ్వనన్నానా? కొంచెం టైం అవుతుందన్నా.
డబ్బు తిరిగి ఇవ్వడానికి తుప్పు లేదు. అసహ్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? చంపేస్తాను నిన్ను.
రే, ఎవర్రా నువ్వు? స్కూల్లోకి వచ్చి ఇలా గొడవ చేస్తున్నావు?
ఏమయ్యా, ఎందుకయ్యా పెద్ద ఆయన పట్టుకుని అలా కొట్టావు?
అడిగే వాళ్ళు ఎవరు లేరనుకుంటున్నావా?
అదే కదా.
ఇవన్నీ మీరెందుకు అడుగుతున్నారు?
నీ సొంత ప్రాబ్లం అయితే స్కూల్ బయట డీల్ చేసుకో, లోపలికి వస్తే పోలీసుల్ని పిలుస్తాం. సార్, పోలీసుల్ని పిలవండి.
సరే, మా ఫోన్ చేస్తాను ఉండు.
పిలండి పిలండి.
పోలీసు బయటకు వస్తాడు కదా, అప్పుడు చూసుకుంటా.
ఊరికే వదిలిపెట్టను.
పోలీసుని పిలుస్తారా?
ఈ ముసలాడికి మీరంతా సపోర్ట్.
వయసులో పెద్ద అని కూడా చూడకుండా ఎలా చేయి చేసుకున్నాడో చూడు.
ఏంటి సార్, కళ్ళ ముందు ఒక పెద్ద కొడుతున్నాడు, మీరు చూస్తూ నిలబడిపోయారు.
ఏ మిస్, ఏం చేసి ఉండాల్సింది?
మీరు పీటీ సరే కదా, వెళ్ళి వాడి చొక్కాని పట్టుకొని అడగాలి కదా.
మిస్, నేను ఒట్టి పీటీ సార్నే, హీరోని కాదు. మీరు సినిమాలు ఎక్కువగా చూస్తారు కాబోలు. ఇటువంటి సమస్యల్ని దూరంగా నిలబడి తమాషా చూసిన తర్వాత వెళ్ళిపోతానే ఉండాలి మిస్. కాదని మధ్యలోకి వెళ్ళామనుకోండి ఉత్తికి ఆరేస్తారు.
అయ్యో బాబోయ్, నిన్ను చైర్మన్ పిలుస్తున్నారు.
చైర్మన్ నన్నా? సార్ నేనేం చేయలేదు సార్, నన్ను ఎందుకు సార్ పిలుస్తున్నారు?
తెలీదే, నీకప్పుడే చెప్పాను చైర్మన్ ఆడకూడదని.
అదా.
నిన్ను పిలుస్తున్నారు, రా రా.
సార్ అయ్యో, ఆయన నవ్వే చాలా భయంకరంగా ఉంటుంది. నమస్తే sir. Sir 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 ఆయన చూడడానికి డాన్సర్లో ఉన్నారని నేను డాన్స్ మోడ్లో ఉండి ఆయన డాన్స్ ఆడడానికి పిలిచాను సార్. నన్ను మీరే కాపాడాలి sir, please sir, please sir.
కాస్త ఊరుకోండి కనకవేల్, చేసేదంతా మీరు, కాపాడేది నేనా?
ఒక వాలీబాల్ ప్లేయర్ అండి, మీరు ఇలా మాట్లాడొచ్చు సార్, ప్లీజ్ సార్.
అన్నయ్య
అయ్యో, తన ముందు బతిమలాడేశానే.
మీరెక్కడేం చేస్తున్నారు?
ఏంటో తెలీదమ్మా, చైర్మన్ రమ్మని పిలిచారు, ఏదో డాన్స్ క్లాస్ లో చేరాలట.
ఏయ్, బుద్ధి లేదా? ఇలాంటి డ్రెస్సులు వేసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాదా? ఇలాంటివన్నీ వేసుకొని ఇంకెక్కడికైనా వెళ్ళు, ఇక్కడికి ఎందుకు వస్తున్నావు? ఇలాంటివన్నీ వేసుకొని తిరగడానికి మీరు కాలేజీలకు వస్తున్నారా? నా కళ్ళ ముందు ఉండకు, ముందు వెళ్ళు.
అక్క, దీనెందుకక్క ఇంత హార్ష్గా చెప్తున్నారు?
సరే వదిలేనందు, నువ్వేంటి ఇక్కడ?
అదేం లేదన్నా, ఇవాళ సాయంత్రం కల్చరల్స్ కదా, అందుకే స్టూడెంట్స్ తరపున చైర్మన్ చీఫ్ గెస్ట్ గా ఇన్వైట్ చేయాలి, అందుకే అందరం వచ్చాం.
ఓ
మిస్టర్ కనగవేల్.
కష్టపడే కుటుంబం అయ్యా, కూలి పని చేసే నా కుటుంబాన్ని పోషిస్తానన్నయ్యా. ఎంత ఫీజు నేను కట్టలేనయ్యా, కొంచెం సాయం చేయండి అయ్యా.
అయ్యయ్య, ఫీజు ఏంటయ్యా ఫీజు? అమ్మా బుద్ధిగా చదువుకుంటావా?
ఆ, బాగా చదువుతాను సార్.
వెళ్ళు వెళ్ళు, క్లాస్కి వెళ్ళు.
సరేనా,
చాలా కృతజ్ఞతలు సార్.
మీకు దండాలయ్యా.
రండి, ఇలా రండి.
Sir sir please sir.
Kanagavel,
Sound రాలేదు
సార్, కాలేజ్ టైంలో మీరు పెద్ద డిస్కో డాన్సర్ అని చెప్పారు సార్, ఆ మాట నమ్మి.
ఎందుకు రమ్మన్నానో తెలియకుండా మీరు ఏదేదో మాట్లాడతారేంటి? మీరే కదా Kanagavel P T master.
sir Sir అవును సార్.
ఈరోజు న్యూస్ పేపర్ చూసారా?
లేదు సార్.
ఈరోడు స్పెషల్లో మన స్కూల్ మ్యాజిక్ వాల్ గురించి చాలా గొప్పగా రాశారు. ఉదయం నుంచి దీని గురించి అడుగుతూ ఎన్నో ఫోన్ కాల్స్ వచ్చాయి. స్కూల్ ఇమేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ సంవత్సరం అడ్మిషన్స్ చాలా బాగుంటాయంటున్నారు. అందుకే దాన్ని ప్రారంభించిన నిన్ను డైరెక్ట్గా పిలిచి అభినందిద్దామని.
మ్యాజిక్ వాల్ని నువ్వు ప్రారంభించావా?
సార్, పిల్లలు వాళ్ళకి నచ్చిన టీచర్స్ గురించి బాత్రూమ్ గోడల మీద గీకుతూ ఉంటారు, నచ్చిన ఫ్రెండ్స్ గురించి బెంచీలపై రాస్తూ ఉంటారు. కానీ బయటికి చెప్పలేనివి, చెప్పాలనుకున్న ఎన్నో విషయాలు వాళ్ళలో ఉంటాయి సార్. అవన్నీ లోపల దాచుకుని దాచుకుని యాంగ్జైటీ, డిప్రెషన్ అంటూ అది ఇది అంటూ చిన్నపిల్లలకు కూడా మెంటల్ డిసార్డర్స్ వస్తున్నాయి సార్. అవన్నీ వాళ్ళు బయటికి చెప్పుకోవాలి సార్. దానికోసం తయారు చేసిందే ఈ మ్యాజిక్ వాల్. దాని మీద రాసేవి జరుగుతాయో లేదో నాకు తెలియదు సార్. కానీ రాసేటప్పుడు వాళ్ళలో కలుగుతుంది ఒక కాన్ఫిడెన్స్, అది మనలో ఎవరమో ఇవ్వలేం సార్.
మేము గుడికి వెళ్తున్నట్టు పిల్లల్ని మీరు అక్కడికి రప్పించేశారు. శభాష్.
సార్, ఈ విషయాలన్నీ మీకెలా తెలుసు సార్?
బాబు, నువ్వు నన్ను కేవలం ఈ కాలేజ్ చైర్మన్ అనుకున్నావా? ముప్పై రెండు ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నాను. ఎక్కడ ఏం జరిగినా సరే సరే అదొదిలే. నీ ఐడియా నిజానికి చాలా బాగా వర్కౌట్ అయింది. మన కాలేజీలో చదువుకునే పిల్లలు కూడా మేము వెళ్ళి ఆ వాల్లో రాస్తామని పర్మిషన్ అడిగి లెటర్ ఇచ్చారు. అలో చేద్దాం అనుకుంటున్నాను.
సార్, ఎందుకు నన్ను పిలిపించారా సార్? Thank you sir.
ఏయ్ పీటీ, నీకు చూడ్డానికి నేను డిస్కో డాన్సర్లా కనిపిస్తున్నానా?
సార్ లేదు సార్, ముమ్మాటికి లేదు సార్. ఏదో తెలియక ఫ్లోలో అడిగాను సార్. సార్ ఇంకెప్పుడు అడగను, క్షమించండి sir.
Mister volleyball player బాబుని జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
sir, Okay sir.
గట్టిగా మాట్లాడండి.
మాట్లాడలేను.
ఏ
యాక్సిడెంట్ అయ్యింది.
ఇది యాక్షన్ మేడం.
లేదు మేడం.
మేడం ఇది యాక్షన్.
ఆ టీవీని ఆపరా.
ఎందుకు నానా, బాగానే ఉంది కదా.
బాబు బాబు, అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదు. కాలేజీకి ఫోన్ చేసి అడిగితే వెళ్ళిపోయింది అంటున్నారు. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళలేదంట. నాకు చాలా భయంగా ఉంది బాబు. కాస్త నాతో వస్తారా? వెళ్ళి చూద్దాం.
ఇదిగో వస్తున్నాను.
జాగ్రత్తగా వెళ్ళండి
నాన్న, వెళ్ళొస్తాను.
సరే.
ఏంటన్నా నందిని ఇంకా ఇంటికి రాలేదా?
అవునన్నా. అన్నా, నువ్వు దిండల వైపు వెళ్ళి వెతుకు, నేను చెన్నిమల వైపు వెతుకుతాను.
అలాగే.
ఏమన్నా తెలిస్తే
దిగులు పడకు, తను వచ్చేస్తుందా? వెళ్ళు.
త్వరగా వచ్చేస్తాను.
బయలుదేరండి.
రేయ్ రేయ్ వేలు, ఎక్కడికి వెళ్తున్నావురా?
అమ్మా, నందిని కనపడలేదట, అందుకే నేను చెన్నిమల దాకా వెళ్ళి.
రేయ్, నీతో ఎన్నిసార్లు చెప్పాను ఈ టైంలో బయటికి వెళ్ళకూడదని. నా మాట విని లోపలికి వెళ్ళు.
అమ్మా,
అమ్మాయి కనిపించలేదు అంటున్నాను, నువ్వేంటే ఇలా?
మీరు ఊరుకోండి. అమ్మాయి కనపడకపోతే వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వండి, లేదా వెతకడానికి ఇంకెవరైనా పంపండి. ఎందుకు నాకు
చెప్పేలావా అసలు ఏమైంది?
నాన్న వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుని వచ్చేసాను, కానీ వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు. పోలీసులకి ఫోన్ చేద్దాం అంటే నా ఫోన్లో చార్జ్ లేదు. అమ్మకి చెప్తే వినిపించుకోవడం లేదు. మీ ఫోన్ ఇవ్వండి
ఏమండి విన్నారా? వచ్చినప్పటి నుంచి ఇలాగే అంటోందండి. ఏంటో మీరే అడగండి.
నాన్న, ఫోన్ ఇవ్వండి
సరేరా,
నాన్న. నాన్న నాన్న నాకేం కాలేదు నాన్న. పోలీసులకి ఫోన్ చేయండి. వాళ్ళు అటువైపు వచ్చి అమ్మలతో ఇలాగే నడుచుకుంటున్నారు.
పోలీసులకేం చెప్పక్కర్లేదు, బయటికి తెలిస్తే మనకే అసహ్యం. అమ్మా, ఆ తలుపెయ్యి.
నాన్న ఇందులో అసహ్యమే ఉంది నాన్న. పోలీసులకి చెప్తే వాళ్ళని నాలుగు పీక లాక్కెళ్తారు.
ఏయ్, ఏంటే మాట మాటకి పోలీసులు పోలీసులు అంటున్నావు? పోలీస్ స్టేషన్కి వెళ్తే నిన్నే తప్పు పడతారే, మన మీద నిందలు వేస్తారు.
మనల్నేమంటారమ్మా?
ఏయ్, నీతో ఏం చెప్పానే? ఈ డ్రెస్ వేసుకెళ్ళొద్దే అని నీ తల బాదుకుని మరీ చెప్పాను కదే, విన్నావా నువ్వు?
సంవత్సరంలో ఒక్కసారి వచ్చే కల్చరల్స్ కి నాకు నచ్చిన డ్రెస్ నేను వేసుకువెళ్ళడం తప్ప అమ్మా?
అవునే, తప్పేనే. ఈ డ్రెస్ వేసుకెళ్ళడం పెద్ద తప్పు. పోలీస్ స్టేషన్కి వెళ్తే మన మీద నిందలు వేస్తారే. పోలీస్ స్టేషన్ గీ స్టేషన్ అన్నావంటే నిన్ను.
ఏమోనే, నాకు తెలియటం లేదు. పాప నందిని ఎంత బాధపడుతుందో ఏంటో. అయినా మనమేం చేయగలం? నందిని చూస్తుంటే నాకు జాలిగానే ఉంది. ఏం చేస్తాను చెప్పు. సరే, నాకు చాలా పనుంది, తర్వాత చేస్తానులే.
ఏంటమ్మా నందిని నీతో మాట్లాడుతూ ఉన్నావేంటి? మా సారీ అమ్మా, అమ్మాయి కనపడలేదన్న కోపంతో కొంచెం గట్టిగా అరిచాను. ఇకపై ఎప్పుడు అరవనమ్మా, సారీ అమ్మా.
నువ్వు నా మాట విన్నావేంటి?
చెప్పు నందిని అని ఏదో మాట్లాడుతూ ఉన్నావు, ఏమైంది?
అదేరా, ఆ అమ్మాయి నిన్న కనపడలేదు కదా.
అవును.
బస్టాప్లో నలుగురు అబ్బాయిలు తన మీద చెయ్యేశారట. అలాంటి డ్రెస్ వేసుకుంటానన్నప్పుడే వాళ్ళమ్మ తిట్టిందట. ఆ టైంకి అలాంటి డ్రెస్ వేసుకుని బయటికెళ్ళొచ్చా చెప్పు? ఏరియా మొత్తం దాని గురించే మాట్లాడుకుంటున్నారు. పాపం ఆ ఫ్యామిలీ. ఇక ఇల్లు ఖాళీ చేసి ఎక్కడికైనా వెళ్ళిపోవడమే.
రే అన్నా, ఇది నీ బ్రషా లేక నాదా?
ఏ ఎవరిదో ఒకరిది వెళ్ళి బ్రష్ చేసుకోపో.
పోరా.
అమ్మా ఇప్పుడెందుకమ్మా వాళ్ళు ఇల్లు ఖాళీ చేయాలంటున్నావు?
మరేం చేస్తారా? ఆ అమ్మాయి ఇంకా బయటికెలా వస్తుంది? అందరికీ తన మొహం ఎలా చూపించుకుంటుంది? నువ్వు చూస్తూ ఉండు, కొన్నాళ్ల పాటు ఆ అమ్మాయి ఇంట్లోంచి అస్సలు బయటికి రాదు.
అమ్మా వాళ్ళు ఖాళీ చేయకపోయినా నువ్వే ఖాళీ చేయించేసేలా ఉన్నావు.
ఒరే, నోటుకొచ్చినట్టు వాకే పెద్ద అన్నీ ఈయనకే.
అవునవును.